శాశ్వతమైనటువంటి సమాధానం ఇస్తాడు, సంపూర్ణమైనటువంటి సమాధానం ఇస్తాడు. ఇంటికి ఎవరైనా భోజనానికి వచ్చారనుకోండి, సగం భోజనం పెట్టి పంపిస్తారా? కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తారా? ఏం చేస్తారు మీ ఇంటికి మీరు ప్రేమించే వాళ్ళు వస్తే, మీరు అభిమానించే వాళ్ళు వచ్చారనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? కడుపు నిండా భోజనం పెడతారు, అడిగి మరీ పెడతారు. ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం. ఎందుకు అంత చేస్తున్నారు మీరు? ఎందుకంటే వచ్చినటువంటి వ్యక్తి పట్ల మీకున్న ప్రేమను బట్టి. సహోదరి సహోదరులు, దేవుడు నిన్ను నన్ను ఎంతగా ప్రేమించాడంటే, ఆయన ఒక జత బట్టలు ఇవ్వడమో, ఒకరోజు అన్నం పెట్టడమో, ఒకరోజు నీకు గూడు ఇవ్వడమో కాదండి. తను బహుగా ప్రేమించిన తన ఏకైక కుమారుణ్ణే నీకోసం ఇచ్చేశాడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28 తర్వాత చూస్తాం, తన కుమారుణ్ణే నీ కొరకు నా కొరకు ఇవ్వడానికి వెనుకంజ వేయనటువంటి ఆ పరమ తండ్రి ఆ కుమారునితో పాటు నీకున్న ప్రతి అవసరాన్ని సంపూర్ణంగా తీర్చుటకు చాలినవాడు. మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. నీ జీవితంలో సమస్య ఉందా? ఆ సమస్యకు దేవుని దగ్గరికి వెళ్ళి సంపూర్ణంగా పరిష్కారం అడుగు. ప్రభువా, తాత్కాలికంగా కాదు ప్రభువా, టెంపరీగా కాదు ప్రభువా, ఏదో ఈరోజు మట్టుకు కాదు ప్రభువా, ఈ సమస్యను నా దగ్గర నుంచి శాశ్వతంగా తీసేయాలి ప్రభువా, ఈ కష్టాన్ని శాశ్వతంగా నా దగ్గర నుంచి తీసేసేయాలి ప్రభువా. అది నువ్వు చేయాల్సిన ప్రార్థన. దానికి ఏం కావాలో తెలుసా? పట్టుదల. ఏం కావాలి? గట్టి చెప్పండి. పట్టుదల కావాలి. నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు పట్టుదల కావాలి. మళ్ళా మీకు జ్ఞాపకం చేస్తున్నా, 5వ అధ్యాయం 2వ వచనం, 5వ అధ్యాయం 6వ వచనం, 7వ అధ్యాయం 2వ వచనం, 8వ అధ్యాయం 3వ వచనం. ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళడం మనం చూస్తున్నాం. మళ్ళీ రాజు దగ్గరికి వెళ్తుంది. తన సమస్యను పరిష్కరించగలిగిన రాజు దగ్గరకు మళ్ళీ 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 ఎందుకు వెళుతుందయ్యా అంటే తన సమస్య పూర్తిగా తీరలేదు. నీ సమస్య పూర్తిగా తీరేంత వరకు, నా దేవుడు జవాబిచ్చేంత వరకు నువ్వు ఆయనను విడిచిపెట్టడానికి వీల్లేదు.